నిజ గురవే నమః. మద్గురువర్యుల వంశావళి రచన శ్రీ సత్యానంద కడారి నరసింహదాసు గారు, శ్రీ నిజానంద పోలోజి వీరయాచారి గారి శిష్యరత్నము, గ్రామం కోస్పూర్, తాలూకా ముధోల్, జిల్లా ఆదిలాబాద్ వారు. మరి వారు రాసించినటువంటి రామసాగర శతక రత్నావళిని మరి మద్గురువర్యులైనటువంటి శ్రీ అమలానంద పాటల పండర్నాథ్ గారు సవరణ చేసి శుద్ధప్రతి రాసి మరి ఆ గ్రంథానికి సహకరించినటువంటి మహానుభావుడు కనుక సవరణ చేసినటువంటి పరిష్కర్త, గ్రంథ పరిష్కర్త కాబట్టి మరి వారు వారి వంశావళి మీద సీసపద్య రూపంలో రాయడం జరిగింది. దానిని మనము మరి చదువుకుంటున్నాం ఇప్పుడు. పరగను గద్వాల పాటల కేశవుల సతి మహాభుజం మసుతుడవై పంఢరీనాథయన పరగనామంబున పిలిచిరి పెద్దలు ప్రియముతోను. సది సద్విచారియౌ శారదాంబకు నీవు పతివై వెలసిన ప్రభుడవయ్యా. సకల వేద పురాణ శాస్త్రంబులను తెలిసి రాజయోగిని గొలచి తేజమలరా. ధీర అమలానందను దీక్ష పొంది సుభక్తవరుల రచన సవరించి వరుసతోను అట్లు ఈ గ్రంథంబు యవనిలో దిద్దిన నిత్య నిర్మల పరిపూర్ణ నిర్మలాత్మ అని వంశావళిని వర్ణించి ఉన్నారు. అంటే పరగను గద్వాల అనే గ్రామములో పాటలు అనేటువంటిది ఇంటి పేరు, వారి గురువుగారి ఇంటి పేరు పాలవాయి. ఈ పాలవాయి అనేటువంటిది కలము వలన, కలము యొక్క రచనల వలన పాటలు అనేటువంటి పేరు పెద్దలచే మరి పిలువబడినారు. కాబట్టి అలాంటి పెద్దలచే పిలువబడినటువంటి పాటల పండరినాథ అనేటువంటి నామముచే పిలువబడినటువంటి వారు. కాబట్టి వారి ఇంటి పేరు పాలవాయి. మరి కేశవుల బుజ్జమ్మకు జన్మించినటువంటి మహానుభావుడు. కాబట్టి కేశవుల బుజ్జమ్మ అనేటువంటి పుణ్య దంపతులకు వారి గర్భమునందు మరి జన్మించినటువంటి పండరినాథుడు అనేటువంటి ఒక నామముచే ఈ క్షితి యందు అవతరించినటువంటి మహానుభావులు. కాబట్టి వీరిని పెద్దలు ప్రియముతోను సద సద్విచారియవు సద సద్విచారియవు శారదాంబకు నీవు పతివై వెలిసిన ప్రభుడవయ్యా. మరి ఈ యొక్క సద్బోధనంతా కూడా మరి విచారణ తన గురువు వలన విచారించటానికి సమయాన్ని అవకాశం ఇచ్చినటువంటి మరి సాధ్వీమాత మరి పతియే నమః అనేటువంటి యొక్క అలనాడు అనసూయాదేవి, అనసూయ మాత అత్రి మహర్షిని ఎట్లా ధ్యానం పతిదైవముగా ఎట్లా ఆరాధించిందో, మరి యొక్క ధర్మ సంస్థానమునకు ఈ ధర్మానికి విచారణ కొరకు పంపించినటువంటి సాధ్వి మరి శారదా మాత అనేటువంటి మహాత్యము కలిగినటువంటి ఆ మాతను వివాహమాడినటువంటి మహానుభావుడు. కాబట్టి మరి ఆ సద సద్విచారియవు శారదాంబకు నీవు పతివై వెలిసిన ప్రభుడవయ్యా అని చెప్పి వర్ణిస్తున్నాడు ఇక్కడ కవి. మరి సకల వేద పురాణ శాస్త్రంబులను తెలిసి రాజయోగిని గెలిచి తేజమలరా ధీర అమలానంద దీక్ష పొంది సుభక్త వరులకు రచన సవరించి వరుసతోనూ అట్లు ఈ గ్రంథము అవనిలో దిద్దిన నిత్య నిర్మల పరిపూర్ణ నిర్మలాత్మ అని వర్ణిస్తున్నాడు. కాబట్టి ఎందరో రచనలను మరి సవరణ చేసి నలిదిక్కులైనటువంటి ఒక ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక పీఠాలలో ఉన్నటువంటి ఒక వేద వేదాంత సద్విచారము గావించినటువంటి పెద్దలందరూ రచించినటువంటి యొక్క గ్రంథాలను కూడా మరి సవరణ చేసి మరి వారికి సహాయపడి మరి ముద్రణ గావించినటువంటి మహానుభావుడు శ్రీ అమలానంద పాటల పండరినాథ్ మద్గురువర్యులు. కాబట్టి అలాంటి మద్గురువర్యులు మరి ఈ యొక్క తెలంగాణ జిల్లాలో ఉన్న తెలంగాణ, రాయలసీమ, ఆంధ్రాల ఉన్నటువంటి ఉపపీఠాలన్నింటిని సందర్శించి మరి యొక్క ఉపపీఠ కార్యదర్శులందరినీ కూడా తీర్చిదిద్దినటువంటి మహానుభావుడు, మహోన్నతమైనటువంటి మహాత్పురుషుడు శ్రీ అమలానంద పాటల పండర్నాథ్ మద్గురువర్యులు. మరి అదేవిధంగా చూసినట్లయితే తెలంగాణ జిల్లాలో ఉన్నటువంటి భక్తవరులు, బోధాధికారులు సంతసించి ధర్మాపురి ఆశ్రమమునందు 4/2/1996 ఆ ధర్మపురి ఆశ్రమము అనేటువంటి శివరామ దీక్షిత చిలగురుపీఠ ఆశ్రమము ధర్మపురి అనేటువంటి ఆశ్రమానికి కార్యదర్శి అయినటువంటి మా మామగారు అయినటువంటి శ్రీ నిత్యానంద దివిటి గంగయ్యార్యుల వారు, మరి వారు కూడా మరి ఒక శతకం రాసినారు, 100 పాటలు రాసినారు. ఆ 100 పాటలను కూడా గురువుగారు మరి సవరణ చేసి శుద్ధప్రతి చేసి దాన్ని ముద్రణ గావించినారు. మరి అలాంటి ముద్రణ గావించినటువంటి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి కవులు చాలామంది ఉన్నారు. ఇంకా అక్కడ ఆ సునార్కర్ మల్లయ్య, వారి శిష్యులైనటువంటి సునార్కర్ మల్లయ్య కానీ, మరి ఇంకా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా రాసినటువంటి యొక్క పాటలని, పద్యాలని మరి ఇవన్నింటినీ కూడా సవరణ చేసి ఇచ్చేటువంటి మహానుభావుడు. ఎవరు అడిగినా కాదనలేక వారు ఇచ్చినటువంటి ఆ యొక్క రచనలను మరి సవరణ చేసి ముద్రణ గావించేటువంటి వారు. మరి అలాంటి మరి 1996లో మా మామగారైన ఆ ఆశ్రమ కార్యదర్శి నిత్యానంద గంగయాక్కిల రాజయోగి గారు, మరి శ్రీ అమలానంద పాటల పండర్నాథ్ గారు ఇద్దరు శ్రీ దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారి పాదదాసులు అయినప్పటికీ మరి మద్గురువర్యులను మరి మా మామగారైనటువంటి నిత్యానంద గంగాయాక్యుల వారు గురుతుల్యులుగా మరి గురు స్వభావముతో ఆరాధించేటువంటి వారు, పూజించేటువంటి వారు, వాళ్లకు వారి కరుణకు పాత్రులై మరి వారి శిష్య ప్రశిష్యులంతా కూడా మరి దత్తపుత్రులుగా వారు ఆ రోజున మరి ఆ ఆశ్రమం యందు వారి పాదపద్మముల యందు చేర్చి వారి కుటుంబ సభ్యులందరినీ కూడా, అంటే నాతో సహా మరి ఆ కుటుంబ సభ్యులందరినీ కూడా మరి మద్గురువర్యుల పాదపద్మముల చెంత చేర్పించి ఉపదేశము ఇప్పించిరి. మరి ఆ 4/2/1996 తేదీన ఆ ధర్మపురి ఉపపీఠం యందు అచల పరిపూర్ణ బోధనాచార్య అను బిరుదును సన్మాన పత్రము ద్వారా సన్మానించిరి మద్గురువర్యులను.
మరి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి సత్యానంద కన్నం సత్యనారాయణ కానివ్వండి, మరి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఇంకా ఆదిలాబాదు, ఇంకా మంచిర్యాల, మరి నిజామాబాదు, మరి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి బోధాధికారులందరూ కూడా సందర్శించి మరి శ్రీవారికి ఆ యొక్క 4/2/1996వ తేదీన అందరూ కూడా మరి వారు రాసినటువంటి సన్మాన పత్రం అనేటువంటి పద్యాల ద్వారా సందర్శించి అందరూ కూడా బోధాధికారులందరూ కూడా ఈ ప్రజల పరిపూర్ణ బోధనాచార్య అనేటువంటి బిరుదుని అంకితము చేసి వారి పాదపద్మములే అందు వ్రాలినారు. మరి అలాంటి పద్యాలని మనము ఒకసారి మరి వారి మధుర కవి శ్రీ అమలానంద పాటల పండర్నాథ్ గారికి మరి ఒక సన్మాన పత్రము ద్వారా సన్మానించినటువంటి దాన్ని మనము ఒకసారి ఈ చదువుకుంటున్నాము ఇప్పుడు. దానిని మనకు పరిపూర్ణ రాజయోగ తత్వబోధినిలో గురువుగారే దాన్ని పొందుపరిచినారు కాబట్టి దానిని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటున్నాము ఇప్పుడు. పొన్నాల రాజేంద్ర పూర్ణదయానందు పదసేవలో నుండి వరలితీవు శివరామ దీక్షిత సిద్ధాంత భావంబు గురుదీక్షలో నుండి నెరిగితీవు. మధుర కవి యమలానందుండు యని దేశికేంద్రుని చ విఖ్యాతి పొందితీవు. సత్య ప్రబోధను సద్గురు దీక్షతో వ్యాపకంబును జేయు వ్యక్తివీవు. దత్తపుత్రుండవనసూయ సాధ్వికీవు భూషణ వికాస శ్రీధర్మపురమునందు అచల పరిపూర్ణ బోధనాచార్యుడనగా నిత్యానందుండు ఈనాడు అతియునర్చే భక్తవరులెల్ల సత్కీర్తి వ్యక్తపరుచ అందుకొనుమయ్య పండరినాథవర్యా. నీదు కృపయును మా మీద నిలుపుమయ్యా, జయము జయమయ్య నీవే మాకభయమయ్యా. స్వాతంత్ర సమరాన సంగర జోధువై పారతత్ర్యంబు బోకార్చినావు. కద్దరు వస్త్రముల్ కమనీయ రూపంబు కన్నులకింపుగా ధనవితీవు. వేమోరు చిరునవ్వు నీమోమునుంజూడ తాపత్ర హృదయంబు తమము జందు. వారు వీరనకుండ కోరిన వారికి జోడుగా నిలిచిన నీడ నీవు. శత్రుమిత్రులకు యజాత శత్రువీవు, అండజేరిన వారికి అత్తిబాపు. మంచి డెందంబు కలిగిన మనుజుడీవు, పండరీనాథమాయండ నుండుమయ్యా.
మచ్చలేనట్టి నడకను మెచ్చినావు మలము ధరిజేరనివ్వని యమల చరిత. శారదమాత చిత్త చకోర చంద్ర కన్న బిడ్డల పాలిటి కల్పతరువ. ధర్మపురి భక్తవరులెల్ల దరికి చేరి నీదు సుతులుగా నీ ముందు నిలిచినారు. దత్తపుత్రుల పితృవై సథయను చూపి జన్మరహితంబు చేయుమా జనకరాజా అని శ్రీ నిత్యానంద గంగయాఖ్య రాజయోగి గారు మదచలర్సి రాముడు శివరామ దీక్షితుల గురుపీఠ రాజయోగాశ్రమ కార్యదర్శి ధర్మపురి ఆ యొక్క ఆశ్రమ పూజ మహోత్సవం యందు శ్రీవారికి ఈ పరిపూర్ణ బోధనాచార్య అనేటువంటి సన్మాన పత్రము ద్వారా సన్మానం చేసి పూజించి మరి వారి పాదపద్మములను సేవించుకున్నారు, ధ్యానించుకున్నారు. మరి ఆ విధముగా మరి అదేవిధంగా తన జీవితం అంతా గురు సేవకే అంకితము గావించి అమ్మగారి వెంట ప్రయాణిస్తూ ప్రబోధను ప్రచారము చేస్తూ సమయము దొరికినప్పుడే తన శిష్యులకు అవకాశము దక్కేది. ఆ అవకాశము దక్కినప్పుడే మా వరంగల్ జిల్లా ములుగు గంపోనిపల్లెలో మేము శ్రీవారి సమయం దొరికినప్పుడు 3 రోజులు, 4 రోజులు, 5 రోజులు అట్లా సంవత్సరానికి 4, 3, 5 రోజులు ఇట్లా కార్యక్రమం పెట్టుకొని ప్రబోధ వినేటువంటి వారము. మరి మేము వినేటువంటి సమయంలో కూడా వారు అవకాశం వచ్చినప్పుడు కాగజ్ నగర్ భక్త బృందానికి కూడా కాగజ్ నగర్ పీఠానికి కూడా అక్కడ సమయం ఇచ్చి అక్కడ 3-4 రోజులు ప్రబోధ చేసి కాగజ్ నగర్ నుంచి ఈ యొక్క గంపోన్పల్లి ములుగు వచ్చేవారు. ములుగు నుండి కొత్తవాడ వరంగల్ పోయేవారు. వరంగల్లో ఉన్నటువంటి ఆశ్రమంలో ప్రబోధ చేసి మరి అక్కడి నుండి మరి వారు మరి ఇంకా మరి బెంగళూరు, వికారాబాద్, గద్వాల చుట్టూన్నటువంటి పక్క పక్క గ్రామములను శిష్య ప్రశిష్యులను తీర్చిదిద్ది మరి బోధాధికారములు పీఠము నుండి ఇప్పించిరి. వారు మరి ప్రబోధ చేసినటువంటి తన శిష్యవరులకు సమయం దొరికినప్పుడు మాత్రమే శిష్యుల దగ్గరికి వచ్చి 4-5 రోజులు ప్రబోధ చేసి పోయేటువంటి వారు. మిగతా మిగతా రోజులలో ఆ యొక్క మేము లెటర్లు రాస్తే ఆ కాలంలో పలానా కాడికి వస్తున్నాను, పలానాకి రా అని చెప్పేది, కానీ సమయము దొరకకపోయేది. కాబట్టి మరి ఆ విధముగా మరి ఆ యొక్క మరి గురుసేవా దురంధరుడుగా పరిపూర్ణ బోధను సేవ యొక్క పరిపూర్ణ బోధక సేవ తన యొక్క జీవితం అంతా అంకితం చేసినటువంటి మహానుభావుడు శ్రీ అమలానంద పాటల పండర్నాథ్ మద్గురువుల వారు అని ఈ యొక్క వంశావళి అనేటువంటి పెద్దలు రాసినటువంటి మరి ఎంతోమంది మరి వారిని గురించి వర్ణించి ఉన్నారు. కాబట్టి వారు వర్ణించినటువంటి ఈ యొక్క ఈ సీస పద్యము ద్వారా ఇంతటితో వారి యొక్క వంశావళి, వారి యొక్క మరి పరిపూర్ణ బోధనాచార్య అనేటువంటి ఒక సన్మాన పత్రాన్ని మనము చదువుకొని సందర్శించి వారి పూజను వారి పాదపద్మముల యందు మరి ఎప్పుడు నిరంతరము సేవిస్తూ ఆరాధించుకుంటూ మరి ఈ యొక్క సీసపద్యం ద్వారా తన గురువు అయిన మద్గురువర్యులను ఆరాధించుకుంటున్నామని తెలియజేస్తూ ఇంతటితో ఈ భావాన్ని పూర్తి చేస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై.